మేము భావిస్తూ ఉంటాం. కారణం ఏంటంటే, రాజమండ్రిలో సుపరిచితులైన మరియు 75 నుంచి 80 వరకు ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ చదివేటప్పుడు కానివ్వండి, మీ ఇద్దరు క్లాస్మేట్స్ని, అప్పటి నుంచే ఈయన సేవా తత్పరత, పక్కనోడికి సహాయం చేయాలి, ప్రతి ఒక్కడికి సహాయపడాలనే కోరిక ఈయనకి బాగుండేది. ఒక ఇంజనీరింగ్ చదవటమే కాకుండా సాంఘిక బాధ్యతలు కూడా ఎక్కువ చేసేవాడు. అలానే రాజమండ్రి వచ్చిన తర్వాత మళ్ళీ ఉద్యోగరీత్యా నేను రాజమండ్రి రావటం, అప్పటికైనా ఇక్కడ సమాజంతో కలిసి ఎన్నో సేవ కార్యక్రమం చేయటం కూడా చూస్తూ ఉండేవాడిని. ముఖ్యంగా ఈయన చేసిన సేవలు రాజమండ్రికి సుపరిచితమే కానీ ఒక హైలైట్ మాత్రం గోదావరిని మనం శుభ్రపరచుకోవాలి అనే ఒక ఆలోచన రావటం అనేది చాలా గొప్ప విషయం. అది చాలా కొద్దిగా మందికే మంచి మంచి వ్యూస్ వస్తూ ఉంటాయి, ఐడియాస్ వస్తూ ఉంటాయి, ఇది చేయాలి నేను సంఘానికి అనేది. ఎందుకంటే గోదావరి నీరు అనేది, గోదావరి నది అనేది గోదావరి జిల్లాలకి ఒక వెన్నెముక లాంటిది, అది ఒక జీవన రేఖ అది. మరి ఈ నీళ్ల మీద ఎంతోమంది మనం బతికి ఈ జిల్లాల్లో సుభిక్షితం చేసుకుని ఆరోగ్యపరంగా మనుషులకి త్రాగునీరు నుంచి వ్యవసాయ నీరు దగ్గర నుంచి అన్ని విధాలుగా కూడా గోదావరి జిల్లాలకి ఉపయోగపడినటువంటి గోదావరి నీరు కలుషితం అవుతుందో చూడలేక ఆయన నిరాహార దీక్ష చేసుకోవటం, 50 రోజులకు పైనే నిరాహార దీక్ష చేయటం మనకు తెలుసు. మరి ఇటువంటి విశ్వేశ్వరరెడ్డి గారిని గుర్తించడానికి రాజేంద్ర సింగ్ లాంటి ఒక వాటర్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటాం ఆయన్ని, ఆయనే కదిలి వచ్చి ఇక్కడికి ఈయన చేసిన సేవా కార్యక్రమాన్ని గుర్తించి అది కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకువెళ్ళి అక్కడి నుంచి ప్రపంచ దృష్టికి కూడా తీసుకెళ్తానని చెప్పడం ఎంతో అభినందనీయం. ఇటువంటి విశ్వేశ్వరరెడ్డి గారికి బ్రిటిష్ నేషనల్ యూనివర్సిటీ ఈరోజు సంఘ సేవకి ఆయన చేసిన pay back to society, A society మనం వచ్చామో దానికి కొంత తిరిగి చేయాలని ఒక భావంతో ఈ విశ్వేశ్వరరెడ్డి గారు పనిచేశారు కాబట్టి అది గుర్తించి డాక్టరేట్, గౌరవ డాక్టరేట్, ఆనరీ డాక్టరేట్ ఆయనకి ఇవ్వడం జరిగింది. దీనికి ఖచ్చితంగా మేము మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ కార్యక్రమం చేపట్టాం. ధన్యవాదం. Thank you so much.
అనే ఒక సోషల్ వర్కర్, సంఘ సేవకుడు, అలాగే దళితుల మీద అభిమానంతో ప్రతి పేటల్లో కూడాను వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద కొంత గుర్తింపు పొందిన వ్యక్తి ఎవరున్నారంటే రాజమండ్రిలో విశ్వేశ్వరరెడ్డి గారు. విశ్వేశ్వరరెడ్డి గారితో మా పరిచయం ఎలాగా సాగిందంటే, ఏశివరెడ్డి గారితోటి మేము 79, 80 ఆ టైంలో రెడ్డి గారితో తిరిగేటప్పుడు మేము కూడా అప్పట్లో కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. తిరిగే టైంలో ఏసీవీ రెడ్డి గారు ఎంతైతే నిస్వార్థంగా సేవ చేసేవాళ్ళు, దానికి గుర్తింపుగా ప్రతి చోట కూడాను ఏసీవీ రెడ్డి కాలనీలని, అలాగే ఏసీవీ రెడ్డి గారు ఎక్కడైతే వరద కానీ స్లమ్స్లో కానీ ఏది జరిగినా కూడాను ఏసీవీ రెడ్డి గారితో ఎక్కడ చూసినా కానీ విశ్వేశ్వరరెడ్డి గారు ఉండేవారు. దాన్ని బట్టే మేము ఈరోజు విశ్వేశ్వరరెడ్డి గారికి ఇది చాలా చిన్నది, చాలా పెద్ద చేయాలనుకున్నాం. ఎలక్షన్స్ అయ్యి ఉండడం వల్ల, ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల మేము ఏదో చిన్నగా చేసాం. కానీ విశ్వేశ్వరరెడ్డి గారికి ఈరోజు డాక్టరేట్ వచ్చిందంటే ఇది 100% ఆయన చేసిన సేవలు గుర్తించి చేశారు తప్ప మరొకటి ఏమి కాదని తెలియపరుచుకుంటూ ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై భీమ్.
టీకే విశ్వేశ్వరరెడ్డి గారు అంటే రాజమండ్రిలో కాదు, ఈ జిల్లాలో ఎవరో తెలియనటువంటి వాళ్ళు లేరు, అందరికీ బాగా తెలిసినటువంటి వ్యక్తి. అయితే మాకు మా విధానానికి వచ్చేటప్పటికల్లా ఏంటంటే, నిత్యం ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో సమస్యల పరిష్కారానికి ధర్నాలు చేయడం మొదలెట్టాం మేము ఇద్దరం. ఇంక రెడ్డి గారి పేరు ధర్నాల రెడ్డి అనే పెట్టేవారు. అప్పుడు ఎప్పుడైనా పిలిస్తే రెడ్డి గారు అని ఎవరు పిలిచేవారు కాదు, ధర్నాల రెడ్డి వచ్చాడా అనేవారు. అంటే ఈయన చేసినటువంటి ధర్నాలు, మేము చేసినటువంటి ధర్నాలు ఎక్కడ ఎవరో ఈ రాజమండ్రిలోనే కాదు ఈ రాష్ట్రంలోనే చేసి ఉంటారు అంత భారీ ఎత్తున. మరి ధర్నాలు చేసి విడిచిపెట్టేసేవారు అంటే సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా విడిచిపెట్టే ప్రసక్తే లేదు. ఆ విధంగా చేసినటువంటి వ్యక్తి. పేరుకి రెడ్లుగానైనా ఎస్సీ పేటలతో సత్సంబంధాలు బాగా కలిగినటువంటి వ్యక్తి, ఎస్సీలతో బాగా సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి అయిన మన టీకే విశ్వేశ్వరరెడ్డి గారు. అయితే ఇందాక మా నాయకులు ఓఎన్జీసీ రీజనల్ డైరెక్టర్ గారు పనిచేసినటువంటి మా డిఎంఆర్ శేఖర్ గారు చెప్పినటువంటి మాట అక్షరాల నిజం. కారణం ఏంటంటే ఈ రాజమండ్రిలో ఎవరో గుర్తించినటువంటి ఒక సమస్యని వెలుగులో తీసుకొచ్చి 46 రోజులు కలెక్టర్ గారే కాదు, మరి డిఎంఆర్ శేఖర్ గారు అయితే లోపలికి వెళ్ళి అక్కడ నిర్బంధంలోకి ఉండే పరిస్థితి ఎదురైంది. అలాంటి ఈ ఉద్యమాన్ని ప్రజలకి కళ్ళకు కట్టినట్టు, మనం తాగే నీళ్లు మంచినీళ్ళు కాదా, మనం తాగే నీళ్లు మలంలోంచి వచ్చే నీళ్ళ, అన్ని జ్యూసులు తయారు చేస్తే ఏదైతే అవుతుందో అలాగా రాజమండ్రిలో ఉన్న అన్నీ కూడా చెత్తా చెదారాలు వస్తే అవన్నీ మనం తాగుతున్నాం, నీరు సరైనది లేదు, మనం స్నాన ఘట్టాలకు వెళ్ళినా సరే సరైన నీళ్ళు లేవు అలాగని చెప్పేసి 46 రోజులు పోరాటం చేసి మరి దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగేటటువంటి ఈయన. కాకపోతే డాక్టరేట్ రావడం కాదు, ప్రజల్లోంచి ఎన్నుకోబడాలి, ప్రజల్లోంచే రావాలి. ప్రజల్లోంచి ఎలాంటి వాళ్ళు ఒక్కసారి వచ్చి చూసుంటే ఆ ప్రజలకి అంటే ఎందుకంటే ప్రజల్లోంచి పుట్టుకొచ్చిన ప్రజల ధర్నాల్లోంచి నిత్యం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు పరిష్కారం చేసేటటువంటి వ్యక్తులు కానీ ఒకసారి వచ్చుంటే అప్పుడు ఆ ప్రాంతం బాగుపడటానికి వీలు ఉంటుంది. రెడీమేడ్ బ్యాచ్ వస్తే రెడీమేడ్గానే వెళ్ళిపోతారు, పదవున్నంత కాలం ఉంటారు, పదవులకే వెళ్ళిపోతుంటారు. కానీ ప్రజలతో సత్సంబంధాలు కలిగి ప్రజల్లోనే నిత్యం ఉన్నటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఒక్కసారి అవకాశం ఇచ్చినట్టయితే మళ్ళీ మళ్ళీ ఇలాంటి వాళ్ళే చిరకాలం నెగ్గేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంచేత మా కోరిక ఏంటంటే మరి రెడ్డి గారు ఎప్పటి నుంచో ఏసీవై రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి ఉన్నప్పటికీ కూడా ఏ రకమైనటువంటి ప్రజలకు సేవ చేయడం కానీ ప్రజల్లోంచి ఏ రకమైనటువంటి పదవి పొందలేదు. మరి పైన ఉన్నటువంటి నాయకులు కూడా గుర్తించి ఒకసారి ఆయన్ని ప్రజల్లోకి పంపించినట్టయితే మరి మీ అందరం కూడా పూర్తిగా సపోర్ట్ చేస్తాం. కాబట్టి ఏ మేయర్ స్థానానికో లేకపోతే ఇంకోటో పార్టీ గుర్తించి పంపించినట్టయితే బాగుంటుంది. మరి ఆయన డబ్బు కూడా అలాగే ఖర్చు పెడతా ఉంటారు, జనాన్ని కూడా అలాగే జనం ఏ ఎస్సీ పేటల నుంచే కాదు, బీసీ పేటల నుంచి కాదు, ఎక్కడి నుంచి అయినా సరే ఆయన రామిరెడ్డి గారు ఇక్కడ ఉంటారు. ఆయన్ని ఫోన్ చేసి రామిరెడ్డి పిలి అంటే ఈయన కూడా పిలవసరం లేకుండా వచ్చేస్తారు జనం. అంతటి పరిస్థితి మరి ఎదురవుతూ ఉందని చెప్పేసి తెలియజేస్తూ మరి విశ్వేశ్వరరెడ్డి గారు లాంటి వాళ్ళని పైన పార్టీలు గుర్తించాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఆయనకు ఒక రాజమండ్రిలో ప్రజలు కూడా ఒక అవకాశం ఇచ్చి చూసుంటే బాగుంటుందని నా కోరిక. మరి ఆయనకి నేను పూర్తిగా నా సంపూర్ణమైన సపోర్టు మేము మా బ్యాచ్ అంతా కూడా ఉంటామని చెప్పేసి తెలియజేస్తాం. నమస్కారం.
విద్యార్థి దశ నుండి ఈ రోజు వరకు అవిరామంగా సేవ చేస్తున్న గుర్తింపుకి బ్రిటిష్ యూనివర్సిటీ డాక్టరేట్ ఇవ్వడం హర్షించదగ్గ విషయం. ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాంటి సర్వీస్ ఇంకా ముందు చేస్తారని రాజమండ్రి ప్రజలే కాకుండా రాష్ట్ర ప్రజలు కూడా ఈయన సేవలు పొందాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. Thank you.
ఇలాగా బ్రిటిష్ యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ రావడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఇలాంటి వ్యక్తుల్ని గుర్తించాలి ఖచ్చితంగా. రాజమండ్రి ప్రజలందరికీ కూడా ఒక మంచి వ్యక్తిగా, ఏ కష్టం అనగానే ముందుండే వ్యక్తిగా అందరికీ సుపరిచితులు. చాలా వరకు విద్యార్థులకు కానివ్వండి, లేదంటే ఎవరికైనా ఎస్సీ కాలనీస్లో కానీ ఎక్కడైనా ఏ ట్రబుల్ వచ్చిందని ఆయన దృష్టికి వెళ్ళినా ఖచ్చితంగా మనం చేద్దాం, సో ఒకసారి చూద్దాం నడండి అని కూడా వెంటనే ముందుకు వచ్చి ఆ వర్క్ మీద ప్రోగ్రెస్ చేసి ఆయన వెంటనే కూడా చేయడం జరుగుతుంది ఎప్పుడు కూడా. అలాంటి వ్యక్తికి ఈ రోజు డాక్టరేట్ రావడం అనేది నిజంగా గర్వకారణం, చాలా సంతోషకరమైన విషయం. అలాగనే రాజమండ్రి ప్రజలు కూడా ఇలాంటి నాయకుడిని ఎన్నుకోవాలని, ఇలాంటి నాయకుడిని గుర్తించాలని నాయకులు కూడా మేము తెలియపరుచుకుంటూ పార్టీ నాయకులు కూడా వీళ్ళని గుర్తించి తగిన అర్హత కల్పించి దీన్ని ఈ సర్వీస్ను వాడుకుంటారని కోరుచు రాజమండ్రి ప్రజలకు కానీ రాజకీయ నాయకులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా.
రాష్ట్రం అంతా టోటల్గా టెన్షన్గా ఉంటే ఎవరు ముఖ్యమంత్రి అవుతారా, ఏ ప్రభుత్వం వస్తుందా అని ఇంత వాతావరణంలో కూడా ఒక మంచి వ్యక్తికి ఇటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసి ఆయనకి ఇలా చేయాలని ఒక మంచి ఆలోచనతో వచ్చిన ముఖ్యంగా గౌతమి జీవకారుణ్య సంఘం చైర్మన్ బర్రే కొండబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆయన పిలుపు మేరకు చాలా పెద్ద వ్యక్తి అయినా కూడా ఈరోజు కూడా వచ్చిన డిఎంఆర్ శేఖర్ గారికి, అదేవిధంగా సోదరులు ప్రముఖ న్యాయవాది బాబ్జీ గారికి, ప్రసాద్ గారికి, సోదరుడు కార్తీక్ గారికి, అందరికీ కూడా ఈరోజు మేమందరం రావడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు వీళ్ళందరూ మాట్లాడుతున్నా కూడా విశ్వేశ్వరరెడ్డి గారు ఈ వాస్తవాలన్నీ విని ఆయన ఆనందంతో, ఉద్వేగంతో ఆయన కళ్ళల్లో నీళ్లు రావడంతో కూడా మాకు కూడా చాలా వాస్తవాన్ని చాలా బాధగా ఉంది. కాబట్టి మన విశ్వేశ్వరరెడ్డి గారు ఒక ప్రజాసేవకుడు అనే దానికన్నా కూడా ప్రజా సాహసకుడు అని కూడా మనం వర్ణించుకోవాలి. గోదావరి పరిరక్షణ కమిటీ పెట్టి దాంట్లో మిమ్మల్ని జనరల్ సెక్రటరీగా, అదేవిధంగా బర్రే కొండబాబు గారిని కూడా వైస్ ప్రెసిడెంట్గా ఆయన నియమించి అనేక ఉద్యమాలు చేసి ఆ ఉద్యమాలకు కూడా ఆ రోజు డిఎంఆర్ శేఖర్ గారు కూడా చాలా సాహసించి ఆ ఉద్యమానికి ఆయన కూడా ఊపిరి పోశారు.
ఈరోజు మన రాజమండ్రి సిటిజన్స్ ఫోరం తరఫున మా మిత్రుడు, సోదరుడు, మా క్లాస్మేట్, మరి ఓఎన్జీసీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా చేసినటువంటి డిఎంఆర్ శేఖర్ గారు, అలాగే మన గౌతమి జీవకారుణ్య సంఘం చైర్మన్ బర్రే కొండబాబు, మీ ఇద్దరం రాజమండ్రిలో మేము చేసిన ధర్నాలు ఉద్యమాలు ఎవరు చేయలేదు. అలాగే మన సాగర్ గారు, అలాగే మన ఎల్వి ప్రసాద్ గారు, బాబ్జీ గారు, అలాగే మన సింగంపల్లి గారు, బీజే పాల్ గారు, విజయపాల్ గారు, అలాగే ఇక్కడికి వచ్చిన సోదర మిత్రులందరికీ కూడా మరి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ గోదావరి పరిరక్షణ సమితి పెట్టి 46 రోజులు మరి 6 to 6 రంజాన్లో ముస్లింలు చేసినట్టు దీక్ష చేస్తే అది సక్సెస్ అవడానికి కారణం ఇక్కడ ఉన్న వాళ్ళే. ఎందుకంటే ఒక వ్యక్తి వల్ల ఏది అవ్వదు. ఆ ఉద్యమంలో మరి డిఎంఆర్ శేఖర్ గారు అయితే అక్కడ తూర్పు లంకలో వాళ్ళందరూ కూడా ఇన్ని లోపల పెట్టి బంధించేయడం కూడా జరిగింది. అలాగే కొండబాబు, సాగర్ గారు రోజు, ఎల్వి ప్రసాద్ గారు డైలీ కార్యక్రమం 46 రోజులు మనం ఉద్యమం చేస్తే 46 రోజులు కూడా కార్యక్రమాలు చేసింది ఎక్కడ కూడా దీక్ష ఉండదు. 46 రోజులు దీక్షలకి కూడా 46 రోజులు కూడా ఏదో యాక్టివిటీ చేస్తూనే ఉన్నాం. ఆ యాక్టివిటీ కూడా మన రాజమండ్రిలో ఉన్నటువంటి మీడియా అందరూ కూడా అన్ని పేపర్లు అందరూ కవర్ చేసేవారు. కొంతమంది కొన్ని పేపర్లు కవర్ చేస్తే కొన్ని కవర్ చేయవు. కానీ ఈ గోదావరి ఉద్యమంకి స్టేట్ లెవెల్ అన్నీ కూడా, స్టేట్ లెవెల్ కానివ్వండి లేకపోతే లోకల్ కానివ్వండి, మొత్తం అన్ని న్యూస్ ఛానల్స్ అందరూ కూడా కవర్ చేసి చాలా అందరూ ఇది ఒక ఐక్య ఉద్యమంలా చేశారు. అందరూ కలిసి చేశారు కాబట్టి అది సక్సెస్ అయింది. మన ఉద్యమానికి మన నరేంద్ర మోడీ గారికి, రాష్ట్రపతి గారికి, గవర్నర్ గారికి, సీఎం గారికి అందరికీ కూడా లెటర్స్ రాయటం, అలాగే మెయిల్ పంపించడం, అన్నీ చేయడం. రాజేంద్ర సింగ్ గారు అనేటువంటి వ్యక్తి వాటర్ మ్యాన్ ఆఫ్ ఇండియా, ఆయన వరల్డ్ ఎన్విరాన్మెంటల్ అడ్వైజరు. అలాంటి ఆయన వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టాడంటే దాన్ని బట్టే మనం ఆలోచించుకోవచ్చు. ఎందుకంటే ఆయన డైరెక్ట్గా ప్రైమ్ మినిస్టర్ కానీ లేకపోతే షెకావత్ జలశాఖ మంత్రి షెకావత్ కానీ ఇంటర్వ్యూ లేకుండా డైరెక్ట్గా వెళ్ళగలిగే వ్యక్తి. ఆయన వచ్చి ఇక్కడ చూసిన అన్ని కూడా ఫోటోలు వీడియోలు తీసుకెళ్ళి అక్కడ డైరెక్ట్గా సెంటర్లో చూపించడం జరిగింది. అందుగురించి రాజమండ్రి మరి గోదావరి పరిరక్షణ కోసం నమామి గోదావరి అని పెట్టి దానికి నరేంద్ర మోడీ గారు 54 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి పంపించడం జరిగింది. మరి సాధారణంగా జగన్ గారు వచ్చారు ఇక్కడ మున్సిపల్ స్టేడియంకి, వచ్చి నేను రమ్మని కబురు చేస్తే నేను వెళ్ళా. వెళ్తే ఏందన్నా ఏంటి దీక్ష ఏం చేస్తున్నా ఏంటంటే, అన్న ఇలాగా వాటర్ ప్రాబ్లం ఇదే అంటే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు 54 కోట్లు ఇచ్చారన్నా, మరి మ్యాచింగ్ గ్రాంట్ ఉండాలి అంటే లెటర్ ఏమైనా తెచ్చావా అన్నాడు. తెచ్చాను అంటే ధనంజయ రెడ్డికి ఇచ్చి వెళ్తా అంటే ధనంజయ రెడ్డికి ఇస్తాం. ఇస్తే ఆయన రూపాయలు ఇమ్మీడియట్గా శాంక్షన్ చేసి రాజమండ్రి మన మున్సిపల్ కార్పొరేషన్ పంపించడం జరిగింది. దానికి అడ్జస్ట్మెంట్ గ్రాంట్ కింద పెట్టి 95 కోట్లతోటి మరి హుకుంపేట దగ్గర 65 MLD water effluent water treatment plant ఒకటి మన ఆదిమూలపు సురేష్ గారు మినిస్టర్, అర్బన్ మినిస్టర్, ఆయన వచ్చి శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. ఈ లోపల మరి ఎన్నికలు ఈ హడావిడి అవటం వల్ల వర్క్ అయితే స్టార్ట్ అవ్వలేదు, కానీ మొత్తం అమౌంట్ అయితే ప్రాజెక్ట్కి కంప్లీట్గా శాంక్షన్ అయింది. మరి అలాగే శంకుస్థాపన కూడా జరిగింది. త్వరలోనే రాజమండ్రి ప్రజలకి చాలా వరకు ఒక 60% 70% వరకు ఈ మురికి నీరు తాగే బాధ తప్పుతుంది. మిగతా ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, అవి కూడా ఇన్ ఫ్యూచర్లో సాల్వ్ అవుతాయి. ఈ సక్సెస్ అంతటికీ కారణం ఎవరంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మరి ఈ యాజిటేషన్లో భాగస్వాములే. ప్రతిరోజు వచ్చి నేను దీక్షలో కూర్చుంటే వచ్చి నాతో పాటు అక్కడ ఉండి కార్యక్రమాలు చేసి అన్నీ చేసి అందరినీ ఇప్పుడు మన ఈయన రాజేంద్ర సింగ్ గారిని మన డిఎంఆర్ శేఖర్ గారు మరి ఆయనే మాట్లాడి ఆయన తీసుకురావడం జరిగింది.